హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు మన గుంతకల్లు పట్టణంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ షిరిడి సాయిబాబా భక్త సమాజం చారిటబుల్ ట్రస్ట్ వారి తరపున నిర్వహించుతున్న ఈ దేవాలయంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఈ రోజు ముందుగా ఉదయం ఐదు గంటల పదహైదు నిమిషములకు కాగడ హారతితో మొదలై పంచామృత అభిషేకం, ఏడున్నర గంటలకు పండరి హారతి, తదుపరి తొమ్మిది గంటలకు శ్రీ సాయి సత్యవ్రతం సామూహికంగా నిర్వహించబడింది. ఇప్పుడు తదనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, తర్వాత నిత్యాన్నదానం ప్రీతి నర్సింగ్ హోమ్ శ్రీమతి సరోజమ్మ గారు వారి భర్త శ్రీ నీలకంఠారెడ్డి గారుల ఆశీర్వాదంతో వారి యొక్క ప్రోద్బలము చేత ఈరోజు అన్నదానం నిర్వహించబడుతున్నది. తరువాత సాయంత్రం సాయంకాల హారతి ఉంటుంది. తదనంతరం రాత్రి ఏడున్నర గంటలకు స్వామివారి పల్లకీ సేవ, తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు సేజ హారతితో ఈ గురు పూర్ణిమ పౌర్ణమి వేడుకలు ముగియబడతాయి. ఈ రోజు ఈ కార్యక్రమానికి పరిపూర్ణత అన్నదానం నిర్వహించిన వారు డాక్టర్ సరోజమ్మ గారు, శ్రీ నీలకంఠ గారు నీలకంఠారెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ముష్టూరు తిమ్మప్ప గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీ మల్లికార్జున రెడ్డి గారు, గౌరవాధ్యక్షులు శ్రీమతి సరోజమ్మ గారు, కోశాధికారి రంగస్వామి గారు, సెక్రటరీ లోక్నాథ్ శర్మ గారు పాల్గొన్నారు. భక్తులు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఓం సాయిరాం.
గురు పౌర్ణమి వేలాది మంది భక్తులు వచ్చి ఈ గురు పౌర్ణమి జయప్రదం చేశారు. మార్నింగ్ ఉదయం ఐదు గంటల నుంచి భక్తులు విరివిగా స్టార్ట్ అయినారు. ఈ ఈ గుడికి మహాత్మ్యం ఏంటంటే ఏదో కానీ నమ్ముకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ గుడిలో మేము దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి ఈ గుడిని కొలుస్తున్నాం. ఈ గుడికి నేను ప్రస్తుతం ట్రెజరర్గా ఉన్నాను. సో అన్ని బాధ్యతలు నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆ, అన్నదాతగా మా గౌరవ అధ్యక్షుడు అధ్యక్షురాలైనటువంటి సరోజమ్మ గారు వారి కుటుంబ సభ్యులతో అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. మా లోక్నాథ్ శర్మ, మా మా ప్రెసిడెంట్ తిమ్మప్ప అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నాం. స్వామివారి దర్శనానికి వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. ఇంకా ఈ రోజు సాయంత్రం వరకు ఇలాగే ఉంటుంది స్పందన. సో మా మా ఎక్స్పెక్టేషన్ పదివేల మంది పైగా దర్శనం చేసుకుంటారని మేము భావిస్తున్నాం. ఇప్పటికే సుమారు ఐదు వేల మంది దాటిపోయారు. ఇక్కడ నుంచి ఇంకా విపరీతంగా రష్ పెరుగుతుంది. సో ఈ బాబా పైన, ఈ బాబా అంటే భక్తులకు చాలా నమ్మకము. అదేంటో కానీ ఈ బాబాను కొలిస్తే అన్ని కార్యక్రమాలు అన్ని అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. అందుకు భక్తులకు అపారమైన నమ్మకం ఉంది ఈ గుడి పైన. ఇంకా భక్తులు సాయంత్రం విపరీతంగా వస్తారని నేను ఆశిస్తున్నాను.
గుంతకల్ ప్రజల వారికి మేము షిరిడి సాయిబాబా ఆలూరు రోడ్డు గుడి తరపున, కమిటీ తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దేవుడి దయ వల్ల, బాబా ఆశీస్సుల వల్ల అంతా నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది. మా మేమంతా ఎదురు చూసేది బాబా భక్తులుగా ఈ దినం కోసమే, ఈ దినాని కోసమే చాలా ఆత్రపడతా ఉంటాము. సో దేవుడి దయ వల్ల మాకు ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం వల్ల మేము చేయగలుగుతున్నాము. ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, బాబా ఆశీస్సులు పొందాలి, సుఖశాంతులతో వర్ధిల్లాలి.